అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్ అఖండ్ ఆయుధ వాస్తు ప్లానాన్ని. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల తాలూకా సమీపంలోని మీనాంబరం అనే గ్రామంలో వెలిసిన శ్రీ పరిషవేది పరిషవేదీశ్వర స్వామి విగ్రహాన్ని మీకు భక్తులకు నా ప్రేక్షకుల కోసం చూస్తున్నాను. మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. స్వామివారి కృపకు పాత్రలు కాండి. ఈ ఆలయాన్ని చూపిస్తాను. ఆలయానికి కుడివైపున గణపతి సుబ్రహ్మణ్య స్వామి, ఆలయానికి ఎడమవైపున అమ్మవారు, స్వామివారికి ఎదురుగా నంది విగ్రహం. ఇది ఆలయ మండపం. ఇక్కడ స్వామివారి ఒక విగ్రహాలు చెక్కడం జరిగింది. శివుడు,
చేసుకున్నట్టు బాగుంది.
అమ్మవారి విగ్రహం, నటరాజ స్వామి ఆకారంలో శివుడు,
చేసిన వెంటనే ప్రిఫరెన్స్ ఇస్తా.
శంకరుడు, శంకరుడు జంగమ రూపంలో విగ్రహం,
హలో, సరే ఉంటా. हाँ भाई, अब काय का पता.
గణపతి. ఇక్కడ ఆవుకు పెట్టాల్సిన పెడితే ఏమొస్తుంది, స్వామివారికి అభిషేకం చేస్తే ఏమొస్తుంది, దేనితో చేయాలనేది ఇక్కడ క్లియర్గా ఉంది. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ వచ్చేసి వరాహస్వామి,
మనీ మనీ
శ్రీమన్నారాయణమూర్తి,
ఏం లేదు, ఇంతసేపు ఊరుకోండి.
వారి ధ్వజస్తంభం. ఇదంతా ఆలయం. ఇక్కడ విఘ్నరాజ్ విఘ్నేశ్వరుడు. ఇది తూర్పు సైడు. ఇక్కడ డోరు. ఇక్కడ రథాలు చేయడానికి, భక్తులు కూర్చోవడానికి. ఇది భజన మందిరం. ఇక్కడ భక్తులు వచ్చి భజనలు చేసుకోవడానికి. ఇదండి, చాలా అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఎవరన్నా వచ్చి స్వామివారి దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. నా మంచి నా నుంచి నా ఛానల్ ద్వారా మీకు ఇంకా మంచి మంచి వివరాలు, పురార్థమైనటువంటి రహస్యాలు రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయండి. మంచి కామెంట్ పెట్టండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.